తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి వీడియో ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి Anil గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి Anil గారు మనకి ఈ వీడియో పంపించారు. ఇక ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ భీమవరం జాతికి చెందినటువంటి రిచ్ వాటం పుంజుని అమ్మకానికి పెట్టారండి. ఇది టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం పుంజుగా చెప్తున్నారు. దీని యొక్క రంగు వచ్చేసి కోడి డ్యాగ అని చెప్తున్నారండి. కోడి డ్యాగ్గా దీని యొక్క రంగు చెప్తున్నారు. ఇక ఈ పుంజుని అలాగే ఈ పుంజుకు సంబంధించిన భీమవరం జాతి పెట్టలకి ఈ పుంజుకి సంబంధించినటువంటి డబుల్ బాడీ భీమవరం జాతి పెట్టలకి అలాగే ఈ భీమవరం జాతి రిచ్ వాటం పుంజుకి సంబంధించినటువంటి గుడ్లు కూడా ఒక పది గుడ్లు ఉన్నాయని చెప్తున్నారండి. ఈ పది గుడ్లతో పాటు ఒక గుడ్డు కూడా ఎక్స్ట్రా ఇస్తామని చెప్తున్నారు. అంటే ఒక గుడ్డు ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు. మొత్తం పదకొండు గుడ్లు. ఈ పదకొండు గుడ్లు అలాగే ఈ పుంజు ఈ పుంజు కూడా సేల్ పెట్టారండి, ఈ బ్రీడర్ పుంజుది. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడు దాకా ఉంటుంది చెప్తున్నారు. ట్వంటీ త్రీగా దీని యొక్క హైట్ చెప్తున్నారండి. ఇక బరువు వచ్చేసి మూడు నుంచి మూడున్నర కేజీ లోపు ఉంటుంది చెప్తున్నారు. Three to three point five కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. దీని యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పద్నాలుగు నెలల వయసుల పుంజు చెప్తున్నారండి. ఫోర్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక వారే చెప్తామని చెప్పారండి. స్వయంగా మీరు ఫోన్ చేస్తే Anil గారే ధర చెప్తామని చెప్తున్నారు. కాబట్టి మీరు ఏమైనా కావాల్సిన వాళ్ళైతే డైరెక్ట్గా ఫోన్ చేసి కనుక్కుంటే బాగుంటుంది చెప్తున్నారండి. ఇక ఈ భీమవరం జాతి డబుల్ బాడీ పెట్టలకి ఈ పుంజుకు సంబంధించిన పది గుడ్లు అమ్మకానికి పెట్టారండి. ఇవైతే మొత్తం పది గుడ్లు ప్లస్ ఒకటి ఫ్రీగా ఇస్తామని చెప్తాను. మొత్తం పదకొండు గుడ్లు. ఈ మొత్తం రెండు వేల రూపాయలు చెప్తున్నారండి. ఈ గుడ్ల యొక్క ధర వచ్చేసి రెండు వేల రూపాయలు చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే మాత్రం మెయిన్ మెయిన్ సిటీస్కి, అంటే ఎక్కడైతే మెయిన్ మెయిన్ సిటీస్కి బస్ కానీ ట్రైన్ కానీ ఉన్న ఫెసిలిటీస్ ఉండేటువంటి వాటికి మాత్రమే పంపించగలమని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఇక ఏదైనా డౌట్ ఉంటే కనుక మీకు Anil గారి నెంబర్ని నేను వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని అలా ఆ పుంజుని కానివ్వండి, అలాగే ఆ గుడ్లను కానివ్వండి, మీరు డైరెక్ట్గా ఆయనతో పాటు మాట్లాడుకుని అన్ని విషయాలు తెలుసుకొని వాటిని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.